హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే ఇప్పుడు ఇట్లా పల్లెటూరు సైడ్ వచ్చాను. ఇలా వచ్చేసి నాకు ఎక్కడనే నాకు చూస్తున్నాక ఊరు కనపడ్డది. ఈ ఊరంతా చూడండి, మొత్తం కనుచూపు మేర మొత్తం ఊరేనండి. ఇది మొత్తం ఎండబెట్టేశారు. అంటే ఇంకా నెక్స్ట్ కోయడానికి రెడీగా ఉంది. కోయడానికి రెడీగా ఉన్నందువల్ల అదంతా ఎండబెట్టేశారు. నీళ్ళు లేకుండా ఎండబెడితే ఇంకా నెక్స్ట్ 3 డేస్ దాకా ఎండబెడతారు. ఎండబెట్టినాక ఏమైనా కోస్తారండి. అది కోసేసి మొత్తం మన కళ్ళ మీద చేస్తారండి. ఈ కోసిందంతా కూడా నెక్స్ట్ మనకు వీడియోలో ఉంటుందండి. ఇది చూడండి, వరి ఎన్నో ఎంత ఎంత ఉందో ఎన్నో. నెక్స్ట్ ఎన్నో కలంలో కూడా చూడండి, ఏ వడ్లు ఎట్లా పోసారు, కలం ఎంత ఉండే కాస్ట్లీ అండి. అది 100 రోజుల పంట కాబట్టి కోసి ఎండలో వేసి కలం ఎండలో పెట్టి ఆరబెట్టారండి. పచ్చి ఉన్నప్పుడు బాగోదండి, ముక్కలు ముక్కలు బియ్యం అయిపోతాయని చెప్పి ఆరబెట్టుకుంటే ఒక 4 డేస్ 3 డేస్ దాకా ఆరబెట్టుకుంటే బ్రహ్మాండంగా బియ్యం అవుతాయండి. అవి బియ్యం అయినాక మనం ఇంటికి తీసుకొచ్చుకొని ఆరబెట్టుకున్నాక ఇంట్లో ఉంచుకొని మనకు అవసరం ఉన్నప్పుడు మేము తీసుకుని రైస్ మిల్లుకి కానీ ఆడించుకుంటేనంటే బియ్యం బ్రహ్మాండంగా వస్తాయి ఇవి. అందువలన ఆరబెట్టుకోవాలి కంపల్సరీగా. బొడ్లు కోసినాక ఎమ్మటి ఒక 3 డేస్ 4 డేస్ ఆరబెట్టాలి. కలం ఇట్లా చేసినాక కలము కుప్పేసినాక మళ్ళీ దాన్ని బాగా పలసాగా చేసి మొత్తం కుప్ప మీద బాగా ఆరబెట్టేస్తే అప్పుడు మనకు బియ్యము బ్రహ్మాండంగా ఉంటాయి. అందువలన ఎప్పుడు పచ్చి వడ్లు తీసుకొని ఇంట్లో పెట్టుకోకూడదు. తీసుకొని పోయినా కూడా అవి వాసన వస్తుంటాయి. అందువలన పచ్చి వడ్లు ఎప్పుడు తీసుకెళ్ళకూడదు, ఆరబెట్టుకోవాలి. ఒక ఎండలో ఒక 3 డేస్ 4 డేస్ ఎండబెట్టుకుని అప్పుడు మనం ఇంటికి వెళ్తే అవి మనకు అవసరం ఉన్నప్పుడు మిల్లుకి తీసుకెళ్ళాలి. మనకు కావాల్సిన కాడ బియ్యము పరుచుకురావాలి. అది ఫ్రెండ్స్ మనకు ఇదైతే వీడియో. ఇది ప్లస్ పెసరు పంట అండి. ఇది మనకు పెసరు, ఎందుకంటే పెసలు అంటే బలమైనవి, ఎందుకంటే బలమైనవి అండి అది. ఈ పెసల వల్ల మనం చాలా యూజ్ చేసుకుంటున్నాం. దోశలు పోసుకుంటాం, ఇదివరకైతే గుగ్గులు పెట్టుకుంటాం, ఇవన్నీ చేసుకుని తినేవాళ్ళం అండి. ఇది ఎప్పుడు పెసరంతా పూత మీద ఉంది. ఆ పూత కూడా బాగా పూసిందండి. పురుగు గిరుగు ఏం పట్టట్లేదు. అందువల్ల పంట కూడా పచ్చంగా బాగా ఎటు చూసినా చూడండి, ఒక 5-6 ఎకరాల పైనే ఉంది పెసర పంట. ఆ పంట చూస్తుంటే నాకేమో బ్రహ్మాండంగా ఉంది. పొలాలు చూస్తుంటే మనకు పల్లెటూరులో గుర్తొస్తున్నట్టు ఉందండి. అందువల్ల నాకు నచ్చినందువల్ల వీడియో తీసాను. మొత్తం పెసలు బాగా పువ్వు వచ్చింది. ఇంకా నెక్స్ట్ పెసలు ఆ గడ్డిని దాన్ని కూడా గడ్డిని కూడా మనం బర్రెలకు వేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. వేసుకొని మళ్ళీ ఆ పెసలని మనం కోసుకొని దోశలకు కానీ మనకి ఇంట్లో గుగ్గులకు కానీ దేనికైనా కానీ పెసలని మనం యూజ్ చేసుకోవచ్చు. Okay friends, bye.